అధ్యక్ష. అది చాలా ఆక్షేపణీయం అధ్యక్ష. ఆయనకి పైశాచిక ఆనందం ఉండొచ్చు, చనిపోతే చనిపోయిన వాళ్ళు సానుభూతి లేకుండా వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడొచ్చు, మాకే అభ్యంతరంలే. వాళ్ళు ప్రభుత్వం అవ్వచ్చు, అది నాకే అభ్యంతరంలే. కానీ అక్కడ పరిస్థితులు తెలుసుకోవాలి అధ్యక్ష. అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు, మా ప్రాంతం తాలూకు సమస్యలు, మా ప్రాంతం తాలూకా భౌగోళిక పరిస్థితులు వ్యవస్థ తెలుసు అధ్యక్ష. ఆ నియోజకవర్గం వెళ్ళి చూడమని అధ్యక్ష, లేకపోతే వెళ్తారు రమ్మనండి అధ్యక్ష. ఇప్పుడు పెట్టారు నరేంద్ర మోడీ గారు ప్రొటెక్ట్. నేను తొంభై రెండు వేల నాలుగో సంవత్సరం, రెండు వేల ఏడో సంవత్సరం నుంచే ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి అక్కడ నేను నీళ్ళు ఇచ్చాం అధ్యక్ష. ప్రొటెక్ట్ వాటర్ స్కీమ్ లేని గ్రామం అంటూ ఆ నియోజకవర్గం లేదు అధ్యక్ష. ఇవాళ తెలియక మాట్లాడుతున్నారు అధ్యక్ష.
Okay okay please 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 sit down.
అది అది సంబంధించి కాదు అధ్యక్ష. వ్యక్తిగతంగా మాట్లాడడం, సభ్యులకి గౌరవ గౌరవంగా మాట్లాడి గౌరవపరంగా సభ నడుపుకోవడం మంచిదే, కానీ వ్యంగ్యంగా మాట్లాడడం, వ్యంగ్యాలు మాట్లాడడం దయచేసి దాన్ని ఆక్షేపణ అధ్యక్ష.
Please please
అధ్యక్ష.
please please మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష అధ్యక్ష లే, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే నేను ఎవరో దాటం దానికి చెప్పట్లేదు అధ్యక్ష.
మంత్రి గారు మీరు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఏ ప్రశ్న అడిగారో ఆ ప్రశ్నకి సమాధానంగా చెప్పాను. ఆ ప్రశ్న సమాధానంగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా అన్నప్పుడు మీరు ప్రాతినిధ్యం నియో- వహిస్తున్న నియోజకవర్గంలో ఈ పరిస్థితులు ఉన్నాయని చెప్పాను అధ్యక్ష. అది ఒకవేళ అది తప్పు అయితే వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష.
Please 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 conclude please.
ఇటువంటి దారుణ పరిస్థితులు ఉన్నాయని మాత్రమే నేను చెప్పాను అధ్యక్ష.
Question number one three five two four, Minister for Civil Supplies. Please please over, please over,
అధ్యక్ష అధ్యక్ష మొదటి
please please please. మంత్రి గారు మీరు కంటిన్యూ చేయండి.
మొదటి ప్రశ్నకు సమాచారం, అటువంటి సమాచారం ఇంకా ఏది అందలేదండి. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కెర్నల్స్ ఎఫ్ఆర్కేలు అంటాం అధ్యక్ష, ఉన్నట్టు గుర్తించడమైంది.
ప్లీజ్ ప్లీజ్ సిట్.
ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడమైంది అధ్యక్ష. ఇందులో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు ఆ రోజు నిల్వలు స్వాధీనం చేసుకోవడం అయింది. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టును ఆశ్రయించి వాళ్ళు రిట్ పిటిషన్లు ఫైల్ చేయగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది
ప్లీజ్. ఆ ప్రశ్న అయిపోయిందండి, ఆ ప్రశ్న అయిపోయింది. నెక్స్ట్ అయి అది అయిపోయిందండి, అదే అయిపోయింది. ప్లీజ్
ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఇందులో పేదలకు అందాల్సిన పీడిఎస్ బియ్యం ఎఫ్ఆర్కే.
ప్లీజ్ ప్లీజ్ అనురాధ్ గారు ఆ ప్రశ్న అయిపోయింది, అయిపోయింది.
అధ్యక్ష
కూర్చోండి ప్లీజ్
అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికే అన్నపూర్ణగా నిలిచిన రెండు జిల్లాలు గోదావరి జిల్లాలు అధ్యక్ష.
please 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 sir.
ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష, అధ్యక్ష ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అధ్యక్ష, నేను చెప్ మాట్లాడాల్సినవి.
మీరు మాట్లాడతారా
వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకో
మంత్రి గారు?
మంచి పద్ధతి కాదు అధ్యక్ష. చేసిన తప్పులకి మళ్ళీ గొడవ చేయడం ముందే కాదు.
మీరు కూర్చోండి మేడం, మేడం కూర్చోండి. మంత్రి గారు మీరు మాట్లాడతారా?
హౌస్ ఆర్డర్లో తీసుకురండి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాచారం
అయిపోయింది.
అధ్యక్ష ఏ ప్రశ్నకు సమాధానం అట్టి సమాచారం ఇంకా ఏది అందలేదు. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కే అంటుంది అధ్యక్ష, అవి ఉన్నట్టు గుర్తించబడింది. ఈసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం పదమూడు కేసులు మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడం అయింది.
ప్లీజ్ వన్ మినిట్ ప్లీజ్. అది అవునండి, మంత్రి గారు చెప్పారు.
మరియు యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు బియ్యంని స్వాధీనం చేసుకోవడం అయింది అధ్యక్ష. అయితే ఇంతమంది ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉన్నట్టు గుర్తించడమైంది అధ్యక్ష. గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా పదమూడు కేసులు నమోదు చేశాం అధ్యక్ష. పదమూడు కేసులు నమోదు చేసిన వ్యక్తుల పైన బ్యాంక్ గ్యారంటీలు ఎనభై మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్.